Ravi Kiran గారు, మీరు you have made an extra study on Kalpana Chawla, right?
అవునండి, నేను షో చేసినప్పుడు ఆల్ ఇండియాలో మంచి పేరు వచ్చింది నాకు.
ఏదో చేశారు మీరు. ఓకే, ఆ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ని అది కూడా తిరిగి వస్తున్నప్పుడు సమ్వేర్ అరౌండ్ ఇంకొక 15 మినిట్స్లో 16
అవును, 16 minutes to
16 minutes.
మినిట్స్లో ల్యాండింగ్ అనగా
home అనే షో చేశాను కూడా. ఒరిజినల్ షో నాసా వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను, వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా మాట్లాడాను. రియల్ షో ఇప్పటికి కూడా ఉంది.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే కొలంబియా అప్పుడు పోతున్నటువంటి కొలంబియా రాకెట్కి వాళ్ళకి ముందే తెలుసు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని.
Yes,
టెక్నికల్ ఎప్పుడైతే ఇక్కడ థ్రస్టర్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని వాళ్ళకి తెలిసిందో, లీక్ అవుతుందని అక్కడి పోయినా తెలిసింది. కానీ కొలంబియా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయని కొంచెం చూచాగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది, అయినా కూడా వెళ్ళిపోయింది.
అవును.
పోయే టైంలో ఒక చిన్న రేకు ఊడిపోయింది. ఆ రేకు ఏదైతే కవచాలు అనుకుంటున్నామో ఆ కవచాలకు తగ్గటం వల్ల వచ్చేటువంటి టైంలో రిటర్న్లో ఆ కవచాలు ఎక్కడైతే తగిలిందో, డ్యామేజ్ అయిందో, ఆ ఉష్ణోగ్రతకి, రాపిడికి, ఘర్షణకి ఈ గాలి వర్షం ఒకేసారి భయంకరంగా ప్లేటుపోయి పేలిపోయి ఆవిరైపోయినాయి శవాలు కూడా. అవి కొన్ని 2-3 రాష్ట్రాల్లో ఆ ముక్కలు పడ్డటం జరిగింది.
అవును.
అంటే 88 ప్రయోగాల్లో ఒక 2 మాత్రమే ఆగిపోయినాయి. అంతా కూడా సక్సెస్ చేసి చాలా ఆనందంతో ఇంటికి చేరుతున్నాం చాలా ఉత్సాహంగా. అందులో మన భారతీయురాలు ఆ 16 minutes to home అని చెప్పి కూడా మనం అనుకున్న టైంలో 16 days ప్రయోగం అది.
అంతే కదా, హార్డ్లీ 16 minutes left వాళ్ళు రీచ్ అవ్వడానికి అన్నప్పుడు.
16 days అక్కడ ఉన్నారు. 16 minutes to home అనేటువంటి సమయంలో ఇది జరగటం వల్ల ఇప్పుడు అంత జాగ్రత్త తీసుకొని వాళ్ళ క్షేమం ముఖ్యం అని చెప్పి ఇప్పుడు ఈ బోయింగ్ స్టార్ లైన్ ఆపి చేసి ఇప్పుడు ఫాల్కన్ డ్రాగన్ క్రూని పంపించి తీసుకురావటం జరుగుతూ ఉంది.
ఆ విషయం అర్థమవుతుంది, ఎందుకంటే అదే స్టార్ లైనర్ తిరిగి మళ్ళీ భూమికి వచ్చేసింది
వచ్చింది.
వచ్చేసింది.
ఖాళీగా, సేఫ్గానే ల్యాండ్ అయింది.
కానీ అక్కడ ఏమైనా జరుగుతుందన్న ఒక భయం,
సేఫ్గా ల్యాండ్ అయింది.
కానీ they don't want to take risk.
అవును. ఎస్.
వద్దనే, కేవలం
ఎట్టి పరిస్థితుల్లో అంటే మైన్యూట్ థింగ్లో తేడా అనుకున్నా సరే వద్దని చెప్పేసి అనుకున్నారు.
వద్దని చెప్పి అనుకున్నారు అంతే. అవును,
So that is the reason ఇన్ని రోజులు వెయిట్ చేసి 9 నెలల సుదీర్ఘ విరామం తర్వాత
Yeah,
They have
is coming.
they can't risk any more lives. Yes.
updated the safety manual.
Safety manual update చేశారు.
ప్రతిది కూడా పర్టికులర్గా గమనించి మాత్రమే ప్రయోగం చేస్తారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దు, లేట్ అయినా మంచిదే, వాళ్ళు సేఫ్టీగా రావాలి అని చెప్పి పదే పదే ప్రయోగాలు చేసుకుంటూ దాన్ని ప్రతిదీ టెస్ట్ చేసుకుంటూ.
మీరు ఇందాక ఏ
అయితే Ravi Kiran గారు,
ఇంకోటి కూడా గమనించారు మేడం, ఇంకొకటి కూడా ఆ కవచాలు.
కవచాల గురించి మీరు చెప్పారు, కవచాలు, ఇప్పుడు ఆ ఉష్ణ కవచాలు సరిగ్గా పనిచేయాలి, పారాషూట్స్ టైంకి ఓపెన్ అవ్వాలి.
అవును
So what if it doesn't happen అనే క్వశ్చన్ కూడా మనం
అవును, థ్రస్టర్స్ కూడా పనిచేయాలి, ఎందుకంటే థ్రస్టర్సే ప్రాబ్లం వచ్చినాయి.
ఎస్.
ఆలోచించుకోవాలి కదా.